Prema Sangharshana సీజన్ 2 ఎపిసోడ్ 23 writer Kavya. ఒక్క ముద్దు ప్లీజ్ అని సైగ చేశాడు శ్రీకర్. మనోహర్ లోపలే ఉన్నాడు, వచ్చేస్తాడు, బుద్ధిగా కూర్చో అని సైగ చేసింది లేఖ. వీళ్ళు ఇలా సైగలు చేసుకుంటూ ఉండగానే మనోహర్ వచ్చాడు. లేఖ సిమ్ తీసి ఇచ్చింది. కిచెన్లో నుండి స్వీట్ కార్న్ జీడిపప్పు మిక్చర్ తీసుకొస్తూ thanks లేఖ, నేను అడిగిన వెంటనే నా మీద నమ్మకంతో నాకు హెల్ప్ చేయడానికి వెనుకాడలేదు అని అన్నాడు. Thanks ఎందుకు మనోహర్, నేను చేసేది నా ఫ్రెండ్ కోసమే కదా. ఆకాష్ బావ నీ మీద నమ్మకంతో సంధ్యకి నీతో పెళ్లి చేసినందుకు బావ ఏం చేసినా ఆలోచించే చేస్తాడని సపోర్ట్ చెయ్యాలి అనుకున్నా. కానీ నిన్న నైట్ జరిగిన ఇన్సిడెంట్ తర్వాత నీ మీద నమ్మకం, గౌరవం ఏర్పడ్డాయి మనోహర్. త్వరలోనే సంధ్య కూడా నువ్వేంటో అర్థం చేసుకుంటుంది అని అంది లేఖ. ఎలానో సంధ్యతో డీల్కి ఒప్పించావుగా మనో, సంధ్య కూడా మాట అంటే మాటే, మళ్ళీ ఎందుకు సిమ్ తీసుకోవడం అడిగాడు శ్రీకర్. ఉదయ్ మాయగాడు మోసగాడు కదా శ్రీ, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. తన సంధ్యని కాంటాక్ట్ చెయ్యకుండా చూసుకోవాలి అని అంటూ మిక్స్చర్ మేఘనాకి ఇచ్చేయ్ లేఖ అన్నాడు మనోహర్. ఏంటిది అని అడిగింది లేఖ. స్వీట్ కార్న్ జీడిపప్పు మిక్స్చర్, మేఘనాకి ఇదంటే ఇష్టం, ప్రెగ్నెన్సీ టైంలో ఇష్టమైన ఫుడ్ తినాలి అనిపిస్తుందిగా, అందుకే చేశాను, ఇవ్వు అన్నాడు మనోహర్. అదేదో నువ్వే ఇవ్వచ్చుగా మనో అని అన్నాడు శ్రీకర్. నాకు పని ఉంది, బయటికి వెళ్ళాలి, నువ్వెలానో వచ్చావుగా, తీసుకెళ్ళు, ఇవ్వు అని అంటూ ఫోన్ ఛార్జింగ్లో ఉన్న తన ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు మనోహర్. లేఖ మిక్స్చర్ తీసుకుని వెళ్తుంటే శ్రీకర్ తన చెయ్యి పట్టి ఆపాడు. వదులు శ్రీ, మిక్స్చర్ వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది అని లేఖ మాటలు పూర్తవనివ్వకుండా తన పెదాలతో లేఖ పెదాలను మూసేశాడు. లేఖకి ఊపిరి తీసుకోవడం కష్టమైందని వదలలేక తన పెదాలను వదిలి తనను గట్టిగా హగ్ చేసుకుని నైట్ లిమిట్ దాటి తాగేశాను, సారీ అన్నాడు. సరే ఇప్పుడు వదిలేస్తే వెళ్తాను అంది లేఖ. కోపమా తాగానని? సారీ బంగారం, త్వరగా పెళ్లి చేసేసుకుందామే అన్నాడు. ఈ పరిస్థితులు చక్కబడనివ్వు శ్రీ, అప్పుడే బావ అమ్మతో మాట్లాడి ఒప్పిస్తాడు అంది లేఖ. శ్రీ లేఖని వదిలేసి I'm eagerly waiting for that moment అంటూ తన నుదుటిపైన ముద్దిచ్చి పద నేను వస్తాను అని లేఖతో కలిసి వర్షిణి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాడు. లో ఉన్న మేఘనాని హాల్కి పంపించి నీకేం కావాలన్నా చెప్పమన్నా కదా మ్యాగీ, నువ్వెందుకు దూరిపోతున్నావు అంది వర్షిణి. మరేం చెయ్యను వర్ష, ఏమీ తోచట్లేదు, మీరెవరూ ఏ పని చెయ్యనివ్వట్లేదు, ఖాళీగా కూర్చొని ఏం చెయ్యను చెప్పు అంది మేఘన. ఖాళీగా ఎందుకు కూర్చోవడం, ఈ స్వీట్ కార్న్ జీడిపప్పు మిక్స్చర్ ఒకసారి తింటూ కూర్చో అని అంటూ వచ్చింది లేఖ. హే స్వీట్ కార్న్ మిక్స్చర్ అంటూ లేఖకు ఎదురు వెళ్ళి తన చేతిలో ఉన్న 8 మిక్స్చర్ బౌల్స్లో ఒక బౌల్ తీసుకుని తినడం స్టార్ట్ చేసింది మేఘన. సంధ్య కూడా వెంటనే ఒక బౌల్ తీసుకుని మేఘన పక్కన కూర్చుని తినడం స్టార్ట్ చేసింది.
ఒక 4 స్పూన్స్ తిన్న తరువాత తల పైకెత్తి చూశారు ఇద్దరు. అందరూ వాళ్ళనే నవ్వుతూ చూస్తున్నారు. వర్షిణికి అయితే అసలు నవ్వు ఆగట్లేదు. ఎందుకే అలా దిష్టి కొడుతున్నావు? మ్యాగీ వదినకే కాదు నాకు ఈ మిక్స్చర్ అంటే చాలా ఇష్టం. ఏ ప్రెగ్నెంట్ అయితేనే తినాలా? అంది సంధ్య. నీకు దిష్టి కొట్టట్లేదు. నువ్వు లేఖకి ఎదురెళ్ళి మరీ బౌల్ తీసుకుని తింటుంటే నాకు మన చైల్డ్ హుడ్ గుర్తొచ్చింది అని అంది వర్షిణి. అవునా, ఆ మెమోరీస్ ఏంటో మాతో కూడా షేర్ చేయొచ్చుగా అన్నారు శశి, లేఖ. ఈ స్వీట్ కార్న్ జీడిపప్పు మిక్స్చర్ అంటే సంధ్య, మేఘన ఇద్దరికీ చాలా ఇష్టం. ఒకసారి మేమందరం ఆడుకుంటుంటే మా సందు చివర మిక్స్చర్ బండి వాడి గంట సౌండ్ వినగానే ఆట మధ్యలో నుండి సంధ్య, వాకిలి తుడుస్తున్న మేఘన ఇద్దరూ ఆ బండివాడిని సందులోకి కూడా రానివ్వకుండా ఎదురు వెళ్ళి మిక్స్చర్ తీసుకుని అక్కడే ఒక పెద్ద చెట్టు ఉండి ఆ చెట్టు చుట్టూ ఉన్న అరుగు మీద కూర్చుని తినేసి వచ్చేవారు. ఇప్పుడు సేమ్ అలానే లేఖ వచ్చి ఇచ్చేలోపు తన గడప దగ్గర ఉండగానే వెళ్ళి తీసేసుకుని కూర్చుని తింటుంటే ఆ చైల్డ్ హుడ్ గుర్తొచ్చింది అంది వర్షిణి. కానీ ఆ బండివాడు చేసే మిక్స్చర్ కన్నా చాలా బాగుంది ఇది అని అంటూ ఖాళీ చేసేసింది సంధ్య. అవును నిజంగా చాలా బాగుంది ఇది అని అంది మేఘన. ఈ మిక్స్చర్ బండివాడి వైఫ్ భలే లక్కీ కదా వదిన, చక్కగా రోజు మిక్స్చర్ చేయించుకుని తినొచ్చు అంది సంధ్య. అంత నచ్చిందా? అడిగింది లేఖ. మా మనో చేతి మిక్స్చర్ తింటే ఎవరైనా ఇదే మాట అంటారు మరి అని అన్నారు మనో పిన్ని. మనో అన్నయ్య చేసిన మిక్స్చరా ఇది అంది మేఘన. హా మ్యాగీ, నీకు ఇష్టమని ఈ టైంలో తినాలనిపిస్తుంది అని ఇమ్మన్నాడు అన్నాడు శ్రీకర్. అవునా, ఏడి మనో అన్నయ్య? అడిగింది మేఘన. బయటికి వెళ్ళాడు అని చెప్పాడు శ్రీకర్. సంధ్య నువ్వు చాలా లక్కీ, వంట వచ్చిన అబ్బాయి హబ్బీగా దొరికాడు నీకు అని అంది వర్ష. సంధ్య ఏమీ మాట్లాడలేదు. చిన్న చిరునవ్వు ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అయ్యో అదేంటి అలా వెళ్ళిపోయింది, మనో చేశాడని అనవసరంగా అన్నానేమో అన్నారు మనోహర్ పిన్ని. అదేం లేదు పిన్నిగారు, సడన్గా జరిగిన పెళ్ళికి తన మనసులో జరుగుతున్న సంఘర్షణ ఇది. త్వరలోనే తను మనో అన్నయ్యని అర్థం చేసుకుంటుంది అని అంది మేఘన. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నా తల్లి అని వంటగదిలోకి వెళ్ళిపోయింది మనోహర్ పిన్ని. నా కథను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.